సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై దాడి మాత్రమే కాదు, ఇది దేశంపై దాడి, రాజ్యాంగంపై దాడి అంటూ నిరసన తెలియజేస్తూ తీవ్రంగా ప్రతిఘటిస్తామని హెచ్చరిస్తూ ధర్నా చేపట్టిన దళిత సంఘాల దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై నిన్న జరిగిన దాడి యత్నంపై నిరసిస్తూ దళిత సంఘాలు గోకవరంలో ప్రధాన రహదారిపై బైఠాయించారు. మండల కేంద్రంలో దళిత సంఘాలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి ఇలాంటి దుశ్చర్యలను ప్రతిఘటిస్తామని హెచ్చరికలు చేస్తూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. సుప్రీంకోర్టు అనేది రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే లక్ష్యంతో పనిచేస్తుందని, దేశంలోని పౌరులకు దిశానిర్దేశం చేస్తూ అందరికీ న్యాయం చేస్తుందని, అలాంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ బిఆర్ గవాయిపైనే సాక్షాత్తు కోర్టు ప్రాంగణంలోనే షూ విసిరి దాడికి యత్నం చేయడం దారుణమని దళితులు పేర్కొన్నారు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. కాశీ కిషోర్ వెంటనే, కాశీ కిషోర్ వెంటనే, కాశీ కిషోర్ వెంటనే సుప్రీంకోర్టు. వర్ధిల్లాలే రాజ్యాంగం, వర్ధిల్లాలే రాజ్యాంగం, వర్ధిల్లాలే రాజ్యాంగం, వర్ధిల్లాలే రాజ్యాంగం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై పోటీస్తున్నటువంటి నాయకి కిషోర్ వెంటనే, నాయకి కిషోర్ వెంటనే, ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. ప్రభుత్వాలు వెంటనే, ప్రభుత్వాలు వెంటనే. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఆల్మాటిల్ రా, సనాతన ధర్మం గురించి నీకేం తెలుసురా? చరిత్రలో దళితులకే చరిత్ర ఉందా? నీకెక్కడుందిరా చరిత్ర? చెప్పుకో. ఏం పీక్కుంటావు పీకో.
గోకవరం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా ఆయన ఎదుర్కొంటాం. మా దళిత బిడ్డలందరం కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారైనటువంటి మహానుభావుడిపై రాఖీ కిషోర్ అనేటటువంటి ఒక లాయర్ అంటే జ్ఞానవంతుడని నమ్ముతున్నాం, కానీ ఈవేళ అజ్ఞానవంతుడని ఈవేళ మేము నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఆయనపై బూటు ఇసరడం అంటే, బూటు తీయడం అంటే ఎంత తప్పు ఒకసారి ఆలోచించండి. దేశ చరిత్రలో భారత రాజ్యాంగం రాసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి రాజ్యాంగానికి ఈవేళ తూట్లు పొడిచేటటువంటిది న్యాయస్థానంలో లాయర్ అయి ఉండి అతనికి రాజ్యాంగం విలువలు తెలియకుండా ప్రవర్తించి జడ్జి గారి మీదే ఈ దాడి చేయడం అనేది తీవ్రంగా మా దళిత సోదరులు అందరూ ఖండించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇతనిపై తగు చర్యలు తీసుకుని, ఇతను సనాతన ధర్మం అని చెప్తున్నాడు, సనాతన ధర్మం గురించి ఇతనికి అక్షరం ముక్క కూడా తెలియదని ఈవేళ నేను చెప్తున్నాను. ఈవేళ ఈ దేశ చరిత్రలో ప్రతి ఒక్కరు కూడా పెళ్లి చేసుకుని అరుంధతి నక్షత్రానికి దండం పెడతారు. అరుంధతి దేవి దళితురాలు, వశిష్ఠుడు దళితుడు, రామాయణం రాసినటువంటి వాల్మీకి దళితుడు, వాలి గురువులు దళితుడు, సూర్య భగవానుడు దళితుడు. ఎందుకంటే మా కుంతీదేవి సూర్య భగవానుడికి భార్య, అందుకే మా ఇంటికి వచ్చింది. మేము దళితులు అందరం కుంతీదేవి పండుగ చేస్తాం. మాకు చరిత్ర ఉందిరా, దళితులకు చరిత్ర ఉందిరా, మీకు ఎక్కడైనా చరిత్ర ఉందిరా? సనాతన ధర్మం గురించి నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం సమాధానం చెప్దామని చెప్పి ఈ విషయాలన్నీ పెడుతున్నావు. ఒక్కసారి దళిత సోదరులు అందరూ పళ్ళు ఎర్రజేస్తే ఎవరు ఎక్కడుంటారో అది తెలుస్తుంది. కాబట్టి దయచేసి మేము చట్టాన్ని గౌరవించాలి కాబట్టి, న్యాయపరంగా వెళ్ళాలి కాబట్టి, చట్టపరంగా ఈ యొక్క రాఖీ కిషోర్పై చర్యలు తీసుకుని ఇంకెప్పుడు కూడా ఎవరూ కూడా ఇలాంటి దాడులు పాల్పడకుండా చర్యలు తీసుకుంటే మంచిదని చెప్పి మా దళిత సోదరులందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుకుంటూ మిమ్మల్ని విన్నవిస్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.